హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. ముందుగా మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఇవాళ మీకు మంచి మార్నింగ్ డే క్రీమ్ అయితే చూపిస్తాను. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ అన్నీ నమ్మండి, నిజంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ good vibes అనేది మనం డే క్రీమ్గా వాడతాం. అంటే చాలామంది మార్నింగ్ ఫేస్ క్రీమ్ ఏది వాడాలి, ఏది వాడితే రిజల్ట్ వస్తుందని చాలామంది అనుకుంటారు కదా. ఈ good vibes అనేది చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీ ఎదురుగానే సీల్ అయితే తీస్తానండి, చూసేయండి ఒకసారి. చూడండి, సీల్ కవర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చాలా బాగుందండి రిజల్ట్ అయితే, చాలా చాలా బాగుంది. నేను ఇదేదో ప్రమోషన్ కాదు, అంతకన్నా ఏది కొలాబ్ కూడా కాదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపిస్తాను, లోపల చూడండి ఎలా ఉందో సీల్ బాక్స్. చాలా బాగుంది రిజల్ట్ అయితే, చూపిస్తాను చూసేయండి. చేస్తారా క్రీమ్ జల్లీ జల్లీగా నీకు అర్థమైపోయింది. థిక్నెస్ థిక్నెస్గా ఉందన్నమాట. Good vibes no parabens no mineral oil అనమాట. మార్నింగ్ క్రీమ్ అనమాట. మనకి అదే నైట్లో కూడా గుడ్ వైబ్స్లో బాగున్నాయండి. నేను వచ్చేసి కోజీ కేర్ అయితే వాడుతున్నాను అనమాట నైట్ క్రీము. బట్ రిజల్ట్ అనేది అయితే పర్లేదండి, అంత కాదు కానీ good vibes అనేది చాలా బాగుందనమాట. అంటే మార్నింగ్ ఇది అప్లై చేసుకొని పౌడర్ అప్లై చేసేసుకున్నా సరిపోతుందనమాట. good vibes అనేది మంచి కంపెనీ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నన్ను అడిగితే హండ్రెడ్ పర్సెంట్ సజెషన్ చేస్తాను. చాలా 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 బాగుందనమాట. దయచేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా రిజల్ట్ అయితే తెలుస్తుంది. చాలా బాగుంది, మంచి రిజల్ట్ అయితే ఉందండి. నన్ను అడిగితే morning good vibes day cream, first morning good vibes day క్రీమ్లో అంటే ఇది వచ్చేసి D tan glow light day cream ubtan. మనకి ఉబ్టన్ మాస్క్ పౌడర్ కూడా వస్తుంది, ఫీల్ ఆఫ్ మాస్క్ అనమాట. అది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంది. సోప్స్ అయితే దీన్ని వాడిన తర్వాత సోప్ ఏది వాడాలని అలా ఏం లేదండి, మీకు ఇష్టం వచ్చిన సోప్ వాడచ్చు. నేనైతే ప్రజెంట్ వచ్చేసి వైట్ సంతూర్ అయితే వాడుతున్నాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది. డోర్ వేసేకదండి, బాత్రూమ్ డోర్ వేసి బాగా
సపడా వెళ్ళిపోతా లైట్ కింద నుంచి.
చూసారు కదా, కనిపిస్తుందా? గోల్డెన్ good vibes ఉబ్టన్ ఉబ్టన్ అని. కట్ చేయగలను వీడియో.
సెలబ్రిటీస్ కూడా యూజ్ చేస్తున్నారండి good vibes క్రీమ్. నిజంగా చాలా థిక్నెస్గా మంచి మాయిశ్చరైజింగ్ క్రీమ్గా చాలా బాగుంది కదా. డే క్రీమ్ చాలా బాగుంది, ఒకసారి ప్లీజ్ ట్రై చేయండి అబ్బా. దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ సెవెంటీ ఫైవ్ అయితే ఉన్నదన్నమాట. చాలా బాగుంది నాకైతే. అంటే నేను ఫస్ట్ బిఫోర్ ఎట్లా యూజ్ చేశానంటే ఈ క్రీము ఎవరంటే ఫ్రెండ్ అయితే కాదు కానీ జస్ట్ బస్సులో బస్సులో పరిచయం అయిందనమాట. ఆ సిస్టర్ అయితే నేను జస్ట్ ఆమె హ్యాండ్ బ్యాగ్లో ఈ క్రీమ్ చూసాను అనమాట. అంటే బస్ టికెట్ కొడతారు కదా, అలా టికెట్ కొడుతున్నప్పుడు ఆ సిస్టర్ బ్యాగ్లో అయితే ఈ క్రీమ్ కనిపించింది. నేను జస్ట్ క్యాజువల్గా అడిగాను, సిస్టర్ ఈ క్రీమ్ రిజల్ట్ బాగుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ నా ఫేస్ చూడండి ఒకసారి ఎలా గ్లో ఉందో. నిజంగా సిస్టర్ ఫేస్ అయితే చాలా గ్లోగా ఉంది. ఆ తర్వాత అయితే నేను ఈ క్రీమ్ అనేది పర్చేస్ చేశాను అనమాట. బట్ ఫస్ట్ ఒక క్రీమ్ అయితే నేను ఏదైనా ఫస్ట్ ఒకటి వాడినంత వరకు అయితే ఏది వీడియో చేయనండి, ఎందుకంటే వేరే వాళ్ళు యూజ్ చేసినప్పుడు అయితే నన్ను తిట్టుకుంటారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్రీమ్ బాటిల్ అయితే అయిపోయింది, ఇది రెండోది అనమాట. నైట్ క్రీమ్గా ఏం వాడుతున్నారు అనుకుంటే కొజిక్ అయితే నేను ఇంతకుముందు యూజ్ చేశాను. బట్ కొజీ కేర్ అనేది వాడకూడదు అన్నారండి, నాకైతే తెలియదు, జస్ట్ ఇట్లా ఫ్రెండ్స్ మాత్రమే చెప్పారు, అందుకని చెప్పేసి దాన్ని కూడా వదిలేసాను. డర్మడాక్ కొజిక్ యాసిడ్ చాలా బాగుంది కానీ ఎందుకో వదిలేసాను. ప్రజెంట్ ఈ డీటాన్ గ్లో ఓప్టన్ అనేది సెలబ్రిటీస్ కూడా యూజ్ చేస్తున్నారు. మంచి స్కిన్ బ్రైట్నింగ్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ నన్ను అడిగితే నేనైతే దీన్నే రికమెండ్ చేస్తాను అనమాట. హండ్రెడ్ పర్సెంట్ దీన్నే రికమెండ్ చేస్తాను. చాలా చాలా బాగుంది. ఏదో నేను చెప్తున్నానని కాదండి, ఈ వీడియోలో నాకు మాట్లాడకపోవడం కూడా రాకపోవచ్చు. మేబీ మీకు క్రీమ్ కావాలి, క్రీమ్ రిజల్ట్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది, పక్కా రిజల్ట్. ఒకసారి పర్చేస్ చేసి ఒకసారి యూజ్ చేసి ట్రై చేయండి.